Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ మల్లే చెట్టు చౌరస్తాలో ఏబీవీపీ నాయకులు ధర్నా చేపట్టారు. గురువారం రాత్రి ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై దాడి చేసిన దుండగలను పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై గుర్తుతెలియని దుండగలు దాడి చేసి గాయపరచడాన్ని ఏబీవీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. దీనికి నిరసనగా నేడు హుస్నాబాద్లోని విద్యా సంస్థలను బందు చేసినట్లు తెలిపారు. ఆపరేషన్ కగారకు మద్దతుగా ఆదిత్య రెండు రోజుల క్రితం హుస్నాబాద్లో ర్యాలీ నిర్వహించారని, దాన్ని మనసులో పెట్టుకొని కమ్యూనిస్టు భావాజాలాలున్న వ్యక్తులే ఆదిత్యపై దాడి చేశారని ఏబీవీపీ నాయకులు ఆరోపించారు. నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలంటున్న మేధావులు, కమ్యూనిస్టులు ఆదిత్యపై జరిపిన దాడి విషయంలో ఏం చెప్తారని ప్రశ్నించారు. ఇలాంటి దాడులను చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన నిందితులను వెంటనే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన నిందితులను వెంటనే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన నిందితులను వెంటనే We want justice. We want justice. Justice. We want justice. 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 We want justice. ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి
దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఇద్దరం మాతరం.
వందే మాతరం. దాడి చేసిన దుండగులను వెంటనే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే We want justice. We want justice. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే ఏబీవీపీ ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే
అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు లుచ్చాలను, అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు లుచ్చాలను, అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు లుచ్చాలను.
We want justice. We want justice. We want justice.
Justice.
We want justice.
ఖబర్దార్ కమ్యూనిస్టు, ఖబర్దార్ కమ్యూనిస్టు లుచ్చాలారా, ఖబర్దార్ కమ్యూనిస్టు లుచ్చాలారా.
Justice, justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
We want We want we want.
Justice. కార్యకర్త చేసిన దుండగులను ఇదే కమ్యూనిటీని, ఇదే ఖబర్దార్, ఖబర్దార్.
కుక్కలను అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు కుక్కలను.
ఖబర్దార్,
ఖబర్దార్ కమ్యూనిస్టు కుక్కలారా, ఖబర్దార్ కమ్యూనిస్టు కుక్కలారా.
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్.
We want Justice, justice.
We want justice. We want మీకెందుకు అధికారం?
కాని ప్రభుత్వమా, నక్సలైట్లు చల్లారా.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్లోని విద్యా సంస్థలన్నీ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో ఏబీవీపీ కార్యకర్త సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యను కొంతమంది దుండగులు, తెలియని వ్యక్తులు దాడి చేయడం జరిగింది. కత్తులతో పొడవడం జరిగింది. దీనికి నిరసనంగా ఈరోజు హుస్నాబాదు పట్టణంలో ఉన్న విద్యా సంస్థలందరినీ విద్యా సంస్థలన్నింటినీ బంద్ నిర్వహించడం జరిగింది. ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి, అరెస్ట్ చేయాలి. దేశంలో ఒకవైపు ఆపరేషన్ కగారు నడుస్తుంటే కొంతమంది మేధావి వర్గం శాంతి చర్చలు జరపాలని చెప్తున్నారు. మరి ఈరోజు ఏబీవీపీ కార్యకర్త పైన మన కొంతమంది తెలియని దుండగులు దాడి చేస్తే ఈరోజు శాంతి చర్చలు జరపాలని ఎవరు ఏ సామాజిక వర్గం కూడా మాట్లాడడం లేదు. వెంటనే ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి, వాళ్ళను రిమాండ్కు తరలించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున ఎనిమిది గంటలు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతానికి ఆదిత్య అనే జిల్లా క్రీడని ఒక్కనే చూసి ఈ యొక్క ముగ్గురు కమ్యూనిస్టు దుండగులు కావాలనే కత్తులతోని ఆ యొక్క ఆదిత్య పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేస్తూ వీళ్ళు అంటారట, మీరు కమ్యూనిస్టులను కుక్కలను తిడతారా, నక్సలైట్ ను లుచ్చాలని తిడతారా, ఇప్పుడు ఎట్లా తిడతారో చూడండి, నీ కాలు కొడతా అని చెప్పేసి ఆ యొక్క సావుల ఆదిత్య అనే కార్య కార్యకర్తని పొడవడం జరిగింది. అని ఇప్పుడు ప్రస్తుతము హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఏమైంది కమ్యూనిస్టులు లుచ్చాలారా మీరు? మీరు శాంతి చర్చలు కావాలంటారు, అడవులలోకి వెళ్ళి సమాజంలోకి రానంటారు, ఇప్పుడు మీరు శాంతి చర్చలు చేయాలని చెప్పేసి మీరు మీరు ఈ దాడికి పాల్పడతారా అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఎక్కడున్నా కానీ కమ్యూనిస్టులు లుచ్చాలారా, మీరు ఎక్కడున్నా కానీ అడవులలో ఉన్నా కానీ మీ మీద అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. మీరు ఆ జనజీవనంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాల విద్యార్థులను చంపుకుంటూ అక్కడ ఉన్న ప్రజలను చంపుకుంటూ మళ్ళీ ఈ విద్యార్థి సమాజంలో విద్యార్థి నాయకులను కూడా చంపుతూ ఉన్నారు.
వీరిపైన, ఈ కమ్యూనిస్ట్ లుచ్చాల పైన, ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురు పైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. లేని పక్షాన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికి వెనకాడబోదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ యొక్క కమ్యూనిస్ట్ లుచ్చాలకు ఒకటే చెప్తా ఉన్నాము, ఎన్కుండి చంపడం కాదురా లుచ్చాలారా, దమ్ముంటే ఇదే హుస్నాబాద్ సెంటర్ లో ఉంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా మీరు మాతోని లొల్లికి రండి. మీకు అంత శాంతి చర్చలు అద్దనిపిస్తే డైరెక్ట్ గా వచ్చి మాతోని కొట్లాడని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.